ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ ఈ ఉదయకాల వాగ్దాన ప్రసంగమునకు ఆలయంలోనికి ఆహ్వానించుచున్నాను. ప్రభు నామానికి స్తోత్రము కలుగునుగాక. ఈ ఉదయకాలమున దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా వందనములు. ఈరోజు మనము ఒక శక్తివంతమైన వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. ఇది మన జీవితంలో ఎదురయ్యే ఏ పరిస్థితినైనా జయించగల విశ్వాసాన్ని మనకు ఇస్తుంది. మత్తయి సువార్త 19:26లో యేసుక్రీస్తు ప్రభువు ఇలా సెలవిచ్చారు, మనుషులకు ఇది అసాధ్యమే, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. మిత్రులారా, మన జీవితంలో కొన్నిసార్లు ఇది అసాధ్యం అనిపించే పరిస్థితులు ఎదురవుతాయి. బహుశా మీ ఆరోగ్య విషయంలో డాక్టర్లు చేతులెత్తేసి ఉండవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి గడ్డుగా మారి ఇక కోలుకోలేను అనిపిస్తూ ఉండవచ్చు. మీ కుటుంబంలో పరిష్కారం లేని సమస్యలు ఉండవచ్చు. మీ భవిష్యత్తు అంధకారమై అనిపిస్తూ ఉండవచ్చు. ఇలాంటి సమయాల్లో ఈ వాగ్దానము మనకు గొప్ప ఊపిరిని పోస్తుంది. మనుషులకు ఇది అసాధ్యమే, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. ఈ వాక్యము ఎప్పుడు చెప్పబడింది? ఒక ధనవంతుడైన యువకుడు యేసు వద్దకు వచ్చి నిత్యజీవం గురించి అడిగాడంట. యేసు అతనితో, నీ ఆస్తి అమ్మి బీదలకివ్వు అన్నప్పుడు ఆ యువకుడు దుఃఖంతో వెళ్ళిపోయాడు. అప్పుడు శిష్యులు అడిగారు యేసు ప్రభువును, అయితే ఎవడు రక్షణ పొందగలడు అని అడిగారు. అప్పుడు ప్రభువు ఈ మాటలు చెప్పారు, మనుషుల దృష్టిలో మన శక్తితో రక్షణ పొందడం అసాధ్యం. ధనవంతుడు పరలోకంలో ప్రవేశించడం కష్టం, కానీ దేవునికి అన్నీ సాధ్యమే, సమస్తము సాధ్యమే. ప్రియులారా, బైబిల్లో నుంచి కొన్ని ఉదాహరణలు చూద్దాం. అబ్రహాము, శారా. వృద్ధాప్యంలో శారాకు గర్భం ధరించడము వైద్యపరంగా అసాధ్యం. కానీ దేవుడు వాగ్దానం చేశాడు, అది నెరవేర్చాడు. ఇస్సాకు పుట్టాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఆదికాండము 18:14. అదేవిధంగా మోషే ఎర్ర సముద్రం ముందు ఎర్ర సముద్రము వెనుక ఫరో సైన్యము తప్పించుకోవడము అసాధ్యం మోషేకు. కానీ దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చాడు. మూడవదిగా దానియేలు సింహాల బోను. సింహాల నోటిలో పడటము అంటే మరణము ఖాయం. దానియేలుకు అసాధ్యము. కానీ దానియేలు విశ్వాసముతో దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు సింహాల నోళ్లను మూసించి దానియేలును రక్షించాడు. ప్రియమిత్రమా, ఈరోజు నీవు ఎదుర్కొంటున్న అసాధ్యం ఏమై ఉంటుంది? నీ సమస్య ఎంత పెద్దదైనా నీ దేవుడు అంతకంటే గొప్పవాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ విషయంలో గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. నీవు చేయవలసింది కేవలము ఆయనను నమ్మడము, విశ్వసించడము. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని వాగ్దానం చేసిన ప్రకారంగా ఆయనకు మొరపెట్టడం. ఆయన నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఫిలిప్పీయులు 4:13లో నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఆయన బలంతో నీవు ఏ అసాధ్యాన్ని అయినా కూడా నువ్వు సాధ్యము చేయగలవు. ఆయన బలము నీకు తోడుగా ఉంటుంది.
ప్రియమిత్రమా, నీ విశ్వాసాన్ని దేవుని మీద ఉంచు. నీకు అసాధ్యంగా అనిపించేది ఆయనకు కేవలము ఒక చిన్న కార్యం మాత్రమే, చాలా చిన్నది మాత్రమే. ఆయన శక్తి అపరిమితమైనది. నీవు ప్రార్థనలో ఆయనను ఆశ్రయించు. ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నీ జీవితంలో అసాధ్యాన్ని ఆయన సాధ్యము చేయగలడు. ఆయనకు సమస్తమును సాధ్యమే. అవును, ఆమేన్. Thank you Jesus. God bless you all. Have a nice day.